నమస్తే, welcome SAMATHA BHARAT NEWS channel. మనం కోవూరు నియోజకవర్గం గ్రామనత్తం గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ భారీ ఎత్తున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఈ దళిత నాయకుడు బిల్లా మస్తాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు, దళిత నాయకులైనటువంటి దాసన్న గారు, కృష్ణన్న గారు, లాలం పెంచలయ్య గారు మరియు శివన్న గారు వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చున్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
నా పేరు బిల్లా మస్తానయ్య, రాష్ట్ర దళితసేన జిల్లా ఉపాధ్యక్షుల్ని మరియు గౌతమి సామాజిక సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుల్ని మరియు మాలల ఐక్యవేదిక జిల్లా ఉపాధ్యక్షుల్ని. ఈ గ్రామంలో, మా గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ విగ్రహాన్ని 2005లో పెట్టుకున్నాము, ఇక్కడ నెలకొల్పుకున్నాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దరిదాపుగా 20 సంవత్సరాల పాటు ఆయన కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేస్తూనే ఉన్నాం. అప్పటి నుండి ఈ రోజు వరకు మహిళా వితంతులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మహిళా వితంతులకు వస్త్రదాన కార్యక్రమం కూడా చేపడుతున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి, గవర్నమెంట్ కాలేజీలో చదివే పిల్లలు ఫస్ట్ క్లాస్ కానీ వస్తే వాళ్ళు కూడా క్యాష్ రూపంలో వాళ్ళకి గిఫ్ట్ కూడా ఇస్తూ వస్తున్నాం. కానీ ఈ సంవత్సరం ఆ పిల్లలకి మాత్రం ఆఫ్ చేసాము, ఎందుకంటే ఆర్థిక స్తోమత తక్కువ ఉన్నందువలన. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము నేనంటే బ్రతుకు ఉంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగానే జరుపుతూ ఉంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు టి కృష్ణ, అంబేద్కర్ వాదిని. మేము గత అంబేద్కర్ వాదాన్ని దళిత మహాసభ నుంచి ఈ నెల్లూరు జిల్లాలో అనేక గ్రామాల్లో తిరుగుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధాన్ని ప్రజలు చెప్తూ బాబాసాహెబ్ ఘనతని జనం చెప్తూ చైతన్యపరుస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామంలో మస్తానే గారు మమ్మల్ని ఆహ్వానించారు. ఈరోజు ఈ గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయన్నా, మీరు నలుమూల నుండి అందరూ వస్తున్నారు, మీరు కూడా రండి అని చెప్పడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా మేము వచ్చాము. నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ రుణం తీసుకోవడానికి మేము ఈ దేశంలో మనుషులుగా బతుకున్నామంటే ఆయన పెట్టిన భిక్షే. కాబట్టి ఏ రాజకీయ పార్టీలకి మేము తలంచేవాళ్ళం కాదు, ఏ జెండాలు మోసేవాళ్ళం కాదు. మేము మోసేది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయమైన జెండా. ఆ జెండానే అజెండా, ఆ జెండానే బులుగు జెండా. ఆ బులుగు జెండా మేము బతికినంత వరకు, ఈ భూమి మీద బతికినంత వరకు బాబాసాహెబ్ భావజాలతో బతుకుతామని, ఏ రాజకీయ పార్టీ జెండాలు మోయమని ప్రమాణం చేస్తూ భారత అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవలంబిస్తూ అంబేద్కర్ రాజ్యాంగం మా పవిత్ర గ్రంథంగా భావిస్తూ మేము ఈ విధంగా మా పిల్లలకి చైతన్యపరిచి చదివే ఏకైక మార్గమని మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. కాబట్టి అదేవిధంగా మా పిల్లలకి, దళితవాడలోపై పిల్లలకి చదువు గురించి అవగాహన కల్పిస్తూ చదివే ఏకైక మార్గం మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ చదువు ద్వారా మన కళ్ళు తెరిపించాడు. చదువుకుంటే ఏకైక మార్గం ఈ దేశంలో మన బతకాలంటే చదివే అని చెప్పి మా పిల్లలకు బోధిస్తూ పిల్లల్ని బాగా చదువుకోమని చెప్తూ మంచి మార్కులతో వస్తే మా చదువుల ద్వారా మనం చైతన్యవంతమై 10 మందికి ఉపయోగపడతాము. అదే అంబేద్కర్ ఆలోచన విధానంతో మేము చెప్పుకుంటూ గ్రామాల్లో పర్యటిస్తున్నాం. సోదరులారా, అందరికీ జై భీమ్.
పేరు ప్రభుదాసు, అంబేద్కరిస్ట్ని. పోరాడితే పోయేదేమీ లేదు, ఒక్క బానిస సంకెళ్ళు తప్ప అనేటువంటి సూక్తి ప్రదాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 135వ జయంతి కార్యక్రమాన్ని బిళ్ళా మస్తానయ్య గారి ఆధ్వర్యంలో గ్రామనేత్వంలో జరపడానికి అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి, భారతదేశానికి చేసినటువంటి సేవలను గుర్తు చేయడానికి మా యొక్క కర్తవ్యం ఏందయ్యా అంటే, ప్రతి గ్రామంలో తిరిగి అంబేద్కర్ యొక్క ఆశయాలని అందరికీ చెప్పి అంబేద్కర్ బాటలో నడవడానికి కృషి చేయడానికి మేమంతా కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా ఆ విధంగానే చేయాలని చెప్పేటువంటి సంశయంతో అందరినీ ఆహ్వానించి మేమందరమీ ఈ యొక్క కార్యక్రమంలో కావలసినటువంటి బోధనను వారికి బోధించి అంబేద్కర్ వైపు, అంబేద్కర్ మార్గంలో నడవాలనేటువంటి తలంపుతో మా యొక్క కృషిని మేము ఎల్లవేళలా చేస్తూనే ఉంటాం. ఈ విధంగా మా యొక్క కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం.
పేరు సోదల రమణయ్య, బుచ్చిరెడ్డిపాళెం. నేను అంబేద్కరిస్ట్. నేను మరి ఈనాటి 135వ జయంతి కార్యక్రమంలో మరి మొత్తం మీద ఈ యొక్క లుంబిని పార్కు, ఈ మస్తానయ్య గారు పోరాట యోధుడు. ఇది ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల కిందట అడిగా, దీనికి ఎట్ట చేస్తుండో ఏంది మస్తానయ్య అంటే, అప్పుడు చిరంజీవి గారు ఉన్నారన్న, ఆయన నాకు చేయించింది అని అన్నాడు. మంచి వ్యక్తి చిరంజీవి గారు. ఇప్పుడు జిల్లా స్థాయిలో ఒంగోలుకి వెళ్ళిపోన్నాడు. చాలా సంతోషం. మరి ఈనాటి కార్యక్రమాల్లో పాల్గొనటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమంలో సోదరులు వచ్చినారు. మరి కృష్ణ గారు వస్తారా లేదా అని అడిగినాను, వస్తారా అని అన్నారు. మొన్న బుచ్చిలో కార్యక్రమానికి కూడా రావాల్సింది, రాలేకపోయిండ్రు. నా పొరపాటు కూడా ఉంది దాంట్లో. అసలు ఆ డేట్ కాకుండా మస్తానయ్య గారు పెట్టినట్టు ఇంకో డేట్ పెట్టుకొని ఉండుంటే బాగుండేది. అయినా డేట్ ఫిక్స్ చేసినాం కాబట్టి ఏదో చేయగలిగినాము. చాలా సంతోషం. ప్రపంచ మేధావిగా పేరు పొందినటువంటి అంబేద్కర్ గారికి ఈ విధంగా జయంతి కార్యక్రమాలు జరుపుకోవటం చాలా సంతోషం. ఎందుకంటే ఎంతోమంది కోటాను కోట్లు సంపాదించినటువంటి కుటుంబాలు కూడా ఉంటాయి. ఆ కుటుంబాల్లో ఉంటే ఎవరన్నా ఇంట్లో తల్లిదండ్రులు చనిపోతే చనిపోయిన రోజు చేస్తారు, ఇంకో కార్యక్రమం ఒక రోజు చేస్తారు. తర్వాత రెండో సంవత్సరం వచ్చేటప్పటికి ఈ ఆస్తి పంపకాల్లో పెద్దోడికి ఎక్కువ ఇచ్చిన చిన్నోడికి ఎక్కువ ఇచ్చిన అని చెప్పి పట్టించుకోరు. కానీ అంబేద్కర్ గారికి అది కాదు. ప్రపంచంలో ఎక్కడ లేని జనాలను సంపాదించుకున్నటువంటి వ్యక్తి మన అంబేద్కర్ గారు. అందుకే ప్రపంచంలో ఎంతోమంది ఈ యొక్క అన్ని దేశాలలో కూడా ఈయనకు ఉన్నటువంటి విగ్రహాలు దేశంలో ఎవరికి లేవు. మరి ఈ యొక్క సభా వేదిక మీదకి నన్ను ఆహ్వానించడం కూడా మస్తానయ్య గారికి చాలా కృతజ్ఞతలు.
నా పేరు సాల్మన్ బాబు రేబాల. రామాపురంలో ఈరోజు అంబేద్కర్ జయంతి వారోత్సవాలు జరపడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మిత్రుడు మస్తానీ గారు తన బాల్యం నుంచి కూడా అంబేద్కర్ వాదాన్ని భుజాన్ని ఎత్తుకొని అవిశ్రాంత పోరాటం చేస్తూ ఉన్నారు. అంబేద్కరిజాన్ని ఈ రామాపురంలోతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల అనేక ప్రాంతాల్లో అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ అనే ఆయన ఈ దేశానికి ఏం చేశాడు, ఈ సువిశాల భారతదేశంలో అనేకమైనటువంటి సంస్కృతులు, విభిన్నమైన భాషలు, విభిన్నమైనటువంటి కులాలు, విభిన్నమైనటువంటి వర్గాలు, వారి యొక్క ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ వెనుకబాటుతనం, వాటి వెంటరానితనం, వీటన్నిటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగం ద్వారా ఎటువంటి హక్కులు కల్పించాడు, ఈ దేశంలో అటువంటి మనుషుల్ని ఎలా మనుషులుగా తీర్చిదిద్దాడు, వారు ఈ దేశంలో సంపదకి, సంస్కృతికి, అసమానతలను ఎదిరించడానికి ఆయన చేసినటువంటి కృషి ఏంటనేటువంటి కొన్ని దశాబ్దాలుగా మస్తానీ గారు ఈ జనాల్లోకి తీసుకుపోవడం అనేది మంచి విషయం. అలాగే కాకుండా ఈ 135వ జయంతి వారోత్సవ కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పిలిచి ఈ వేడుకగా జరపడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది మొదలుకొని ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా అంబేద్కర్ వాదాన్ని ముందుకు తీసుకోపోవాలని ఇది ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
మున్నాబాయి బుచ్చిరెడ్డిపాలెం. ఇక్కడ బిల్లా మస్తాన్ సారు ఇక్కడ పెట్టిన కార్యక్రమానికి నవభారత నిర్మాత రాజ్యాంగ భూదాత బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన అందరికీ నా విప్లవ అభివందనాలు. అందరూ ఇట్లాగే వచ్చి మనం జయప్రదం చేస్తే ఇంకా బాగుంటుంది. ఈరోజు ఈ వేడుక జయప్రదం అవ్వాలని మనం అందరం భావిస్తున్నాం. నేను కూడా దానికి పాల్గొనడానికి మస్తాన్ సారు ఇచ్చిన పిలుపుకి మనం అందుకున్నాం. జై భీమ్.
రోజు బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి 135వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఎన్నో ఒక 20 సంవత్సరాల నుంచిగా మన బిర్లా మస్తానన్న గారు ఆయన ప్రతి సంవత్సరం మాట తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి వాళ్ళకి గుడ్డల పంచలు అయితేమి, భోజనాలు ఏర్పాటు చేయడం అయితేమి, మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన ఇలాగనే ప్రతి సంవత్సరం చేయాలని మనసారా కోరుకుంటూ జై భీములు తెలుపుకుంటున్నాం.
శివయ్య.
భీములు మస్తానయ్య గారు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా అభినందనీయము. ఆయన ఎన్నో కష్టాలు నిష్టాలకు ఓర్చి ఆరోగ్యం బాగలేకుండా నిరంతరం ప్రతి సంవత్సరం ఈ జయంతి ఈ ఉత్సవాల్ని చేయడం మనకందరికీ గర్వకారణం. కాబట్టి మన దేవుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినానికి మనందరం ఇక్కడికి రావడం అందరికీ సంతోషమైన విషయం. జై భీమ్.
జై భీమ్.